Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఏంది ఇక్కడెక్కడ నేను కనపడకుండా అన్ని కుర్చీలు మనుషులే కనపడుతున్నారు అనుకుంటున్నారా? ఇదైతే మా ఊరికి సంబంధించిన వ్లాగ్ అండి. ఏంటంటే మా ఊరిలో వంగవీటి మోహనరంగా గారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారనమాట. దాని గురించి ఇక్కడంతా కూడా కార్యక్రమం జరుగుతుంది. ఆయన జనవరి 26వ తారీఖు హత్యకు గురైన రోజున, అదే రోజున ఇక్కడ కాంస్య విగ్రహాన్ని అయితే ఆవిష్కరిస్తున్నారు. దాని గురించి ఇక్కడ కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షులుగా
మా ఎమ్మెల్యే గారైనటువంటి ఏలూరి సాంబశివరావు గారు, అలాగే
వంగవీటి మోహన రంగారావు గారి కొడుకు రాధాకృష్ణ గారు కూడా వచ్చారు. రాధాకృష్ణ గారే ఈ విగ్రహాన్ని ఆవిష్కరించేది. దానికి ముందుగా ఇదంతా కూడా ఇలా అలంకరించారు. అలాగే వెనకాల విశ్రాంతి గృహం అంటే బస్టాండ్ కూడా ఉందండి ఆ విగ్రహం వెనకాల. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు ఈరోజే ప్రారంభించారు. ముందుగా విగ్రహ ఆవిష్కరణ, ఆ తర్వాత కొద్దిసేపు సభ జరిగిందండి. ఆ తర్వాత బస్టాండ్ కూడా, అలాగే విశ్రాంతి గృహం కూడా ప్రారంభం జరిగిందండి. ఇదంతా కూడా ఈ కార్యక్రమానికి ముందు స్టేజ్ అంతా అలంకరించేసి ఇలా అయితే ప్రజలందరూ కూడా వాళ్ళ రాక కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మా ఊరి గ్రామ పెద్దలందరూ కూడా ఇలా ముందుగా ఇలా కూర్చొని వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. దీని సందర్భంగా పెద్ద ర్యాలీ కూడా ఏర్పాటు చేశారు. ఆ ర్యాలీని కలుపుకుంటూ వీళ్ళైతే వస్తున్నారనమాట. ఇక్కడ అందరూ కూడా వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదండి, మొత్తం స్టేజ్ అంతా ఎంత చక్కగా అలంకరించారు. ఇక్కడ వస్తున్నారు కదండి, ఎవరు అనుకుంటున్నారే? మేడం గారు వచ్చేటప్పటికి జనసేన నాయకురాలండి, జనసేన అధ్యక్షురాలు. నాకైతే తెలియదండి, పిన్ని గారు అయితే పరిచయం చేస్తున్నారు. నాకు ఇదే చూపిస్తున్నారు పిన్ని గారు. ఇంకా స్టేజ్ కూడా ఇంకా ఎవరు ఎక్కలేదండి, ఎందుకంటే ముందుగా విగ్రహ ఆవిష్కరణ, ఆ తర్వాత స్టేజ్ మీదకి ఒక్కొక్కరినిగా ఆహ్వానిస్తారనమాట. ఇంకా ముందుగా జరిగేదంతా కూడా ఇక్కడ అయితే ఇట్లా కార్యక్రమం జరుగుతుందండి. పాటలు పాడుతూ ఉన్నారు వంగవీటి మోహన్ రంగారావు గురించి. కొద్దిసేపు మీరు కూడా ఆ పాటలు వినండి. నాకైతే ఈ వీడియో తీసుకోవడానికి అంతటికి కూడా హెల్ప్ చేసింది. వీడియోస్లో చాలాసార్లు చెప్పాను కదండి పిన్ని గారని. మా ఎదురింటి పిన్ని గారు అయితే నేను వస్తాను రా వీడియో తీసుకుందురా, ఇంత పెద్ద ప్రోగ్రామ్ మన ఊర్లో జరుగుతుంటే వీడియో తీసి పెట్టకపోతే ఎలా అని చెప్పని తనే నన్నైతే ఇక్కడ తీసుకొచ్చి వీడియో తీసుకోమన్నారు. పంతులు గారు కూడా అలా వెళ్తున్నారు, చూస్తున్నారు కదండి. ఆయన్ని ఆహ్వానించడానికి ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే సాంబశివరావు గారిని ఆహ్వానించడం కోసం కలుషము అలాగే మా ఊరి పంతులు గారు కూడా కలిసి వెళ్తున్నారు.
ఇలా అయితే ఎమ్మెల్యే గారిని అయితే కలశంతో ఆహ్వానించారండి. ఇంకా అందరూ పోటెత్తి వచ్చిన జనాలను అయితే మీరే చూడండి, ఒక్కసారి చూడండి. ఎక్కడి నుంచి వచ్చారో ఇంత జనం అని అనుకుంటున్నారుగా. ఒక్కసారిగా ఇక్కడైతే ర్యాలీ కూడా జరిగిందండి. అటు నుంచి వస్తున్న ర్యాలీ కరెక్ట్గా అదే టయానికి ఇందులోకైతే కలిసేలాగా ముందుగానే కార్యక్రమాన్ని అయితే నిర్వహించే వాళ్ళైతే ముందుగానే టైం అయితే నిర్ణయించుకున్నారండి. ఆ ర్యాలీ అంతా వచ్చి ఇక్కడైతే ఇప్పుడు కలుస్తుంది. చూస్తున్నారు కదండి, పోటెత్తిన జనము ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారబ్బా అనిపిస్తుంది. అంతమంది జనాలు అయితే వచ్చారండి. అదిగోండి ఎమ్మెల్యే గారిని అయితే తీసుకొని అయితే వచ్చేస్తున్నారు. ముందుగా తప్పెట్లతోటి ఆ పాటలు పాడుకుంటూ ఆయనైతే ఆహ్వానిస్తున్నారండి. ఒక్కసారి కూడా మీరు వినేయండి. మనం ఇంతగా ఎదురు చూస్తున్న తరుణం అయితే రానే వచ్చేసిందండి. చూస్తున్నారు కదండి, జనాలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు అనేది కూడా అర్థం కానంత వరదలాగా వచ్చారండి జనాలందరూ కూడా. అదే ఆయన యొక్క గొప్పతనం. అంత గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన ఈ విగ్రహాన్ని అలా ప్రతిష్ఠించి, కాంస్య విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించి, ఈ నిజానికి ఈ కార్యక్రమం అంతా అక్కడ స్థలాన్ని అయితే ఎమ్మెల్యే గారే మాకు సహాయం చేశారని చెప్పని మా ఊరి పెద్దలు అయితే చెప్తున్నారండి. అక్కడ కట్టడానికి అక్కడ స్థలం కావాలి కదండి ఊరి మధ్యలో, అట్లాగా స్థలాన్ని అయితే ఎమ్మెల్యే గారే ఇప్పించారంటండి. అలాగే సాంబశివరావు గారు అందరికీ, సాంబశివరావు గారికి అందరూ కూడా మా ఊరి జనాలందరూ కలిసి కృతజ్ఞతలు అయితే తెలిపారు. ఇంకా చూడండి, ఇక్కడ కార్యక్రమం అయితే స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా ఒక్కొక్కరుగా పైకైతే ఎక్కుతున్నారండి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి. ఇంతకీ విగ్రహాన్ని ఆవిష్కరించేది ఎవరు అనుకుంటున్నారా? ఇంకెవరండి, వంగవీటి మోహన్ రంగారావు గారి కుమారుడైనటువంటి రాధాకృష్ణ గారైతే విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఆయన ఆవిష్కరించడానికి రావటానికి కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈరోజు మన ఆంధ్ర అంతా కూడా అన్ని చోట్ల ఆయన కార్యక్రమాలు అయితే ఉంటాయి కదా. ఆ కార్యక్రమాలు అన్నింటిని కూడా ఈవినింగ్కి పోస్ట్పోన్ చేసి ఇక్కడ ఈ విగ్రహ ఆవిష్కరణ కోసం అయితే రాధాకృష్ణ గారు అయితే ఇక్కడకు వచ్చారండి. ఆ విగ్రహ ఆవిష్కరణ కోసము అందరూ చాలా సంతోషించారు. ఇంకా చూడండి, ఆ సమయం రానే వచ్చేసింది. ఆవిష్కరణ చేసేస్తున్నారండి. ఇక్కడ ఆవిష్కరణ అయిన తర్వాత అక్కడ సభ అయితే రెడీ చేశారు కదండి. ఆ సభలో అయితే ప్రసంగం అయితే ఉంది. చూస్తున్నారు కదండి, మొట్టమొదటి పూలహారం అయితేను ఎమ్మెల్యే గారు అలాగే రాధాకృష్ణ గారు కూడా కలిపి వేస్తున్నారు. ఎంత పెద్ద విగ్రహం అనుకుంటున్నారు, 10 అడుగులండి కాంస్య విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఎంతో చక్కగా ఆవిష్కరణ అయితే పూర్తయిపోయింది. చూస్తున్నారు కదండి, నేనైతే చాలా దూరంలో ఉన్నానండి. నేను జూమ్ చూసి అయితే వీడియో అయితే తీశాను, అందుకే అంత మంచి క్లారిటీ అయితే లేదు.
కానీ ఈ మాత్రం చేయగలిగానంటే దీని అంతటికీ కారణం పిన్నిగారేను, ఎదురింటి పిన్నిగారేను. మన ఊర్లో ఇంత పెద్ద కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటే మనం చూడకుండా వీడియో తీయకుండా ఎలాగా అమ్మా అని చెప్పని అన్నారు. ఇంకా వీడియో అయితే తీసుకోవడానికి పిన్నిగారే హెల్ప్ చేశారండి. ఇంక వచ్చి ఇలా అయితే వీడియో తీసుకొని మీకు అందరికీ కూడా చూపించగలిగాను. మన కాపు సంఘాన్ని అందరినీ కూడా నిలబెట్టిన వారు వంగవీటి మోహన్ రంగారావు గారు. ఆయన హత్య గావించబడిన రోజే ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ అయితే చేశారండి. అందరూ కూడా చాలా సంతోషించారు. ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా కార్యక్రమం అయితే ముగించేశారు. ఆవిష్కరణ అయితే అయిపోయింది. ఇంకా ప్రసంగం అయితే ఇస్తున్నారు. అది కూడా మీరు వినేద్దురు కానీ మీరే చూసేయండి. ఇంక ఇక్కడ ఈ స్మోక్ బాంబ్స్ అయితే చాలా బాగా అనిపించింది. అందుకే నేను ఏదైతే కొంచెం అయితే షూట్ చేశారు. ఇంకా ప్రసంగం మీరే వినండి.
అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముందుగా ఇక్కడ అనుమతులు అన్నీ సాఫీగా వచ్చేట్టు సహకరించిన శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ మొన్న మీరందరూ అండగా నిల్చున్నారు కాబట్టి ఆయన ఆయన బాధ్యత కింద భావించారు. మీరు అడగగానే ఇక్కడ పర్మిషన్ అన్నిటికీ వెంటనే సహకరించారు. కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలుగుతారని చెప్పి మొన్న ఎన్నికల్లో మీరందరూ చాటి చెప్పారు. ఇందాక రంగా గారి గురించి అందరూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరు ఒక కులంలో పుడతాం, అలాగని చెప్పని ఆ మనిషికి ఆ కులాన్ని ఆపాదించి వాళ్ళ కీర్తిని వాళ్ళ ప్రఖ్యాతిని తగ్గించిన వాళ్ళు అవుతారు తప్ప, దయవుంచి కులం బలాన్ని 10 మందికి ఉపయోగపడితే ఎప్పుడూ ప్రజలు గుర్తుంచుకుంటారని చెప్పని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటాను. కేవలం 3-3.5 సంవత్సరాల పాటు శాసనసభ్యుల కింద ఉన్నారు. కానీ 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఆయన కార్యక్రమం చేస్తూ ఉన్నారని చెప్పంటే కుర్ర వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు ఇది మా ఇంట్లో కార్యక్రమం, మీ అందరూ బాధ్యతగా చెయ్యాలి అని చెప్పని ప్రతి ఒక్కరు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ రంగగారి అభిమానులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇంకింతే అండి ఈ రోజుటి వీడియో. ఈ రోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha channel.